శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం తిలారు గ్రామ రామాలయంలో అయోధ్య బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ఉదయం ఐదున్నర గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు స్వామివారికి పూజా కార్యక్రమాలు, పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు తారా జనార్దనరావు గురుస్వామి ఆధ్వర్యంలో భజన కార్యక్రమం జరిగింది. మళ్లీ నాలుగు గంటల నుంచి రామజపనామం, ఐదు గంటల నుండి భజన కార్యక్రమం జరిగింది. గవరమ్మపేట మదురై తిలారు గ్రామం వద్ద అన్న అన్నదాన కార్యక్రమం జరిగింది. అయోధ్య బాలశ్రీరాముని ప్రతిష్ఠ సందర్భంగా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు.
ప్రాణం నీవప్ప.
దిక్కులేని నాకు నీవు తోడు నీడవైనావు.
దిక్కులేని నాకు నీవు తోడు నీడవైనావు.
నీ శరణం మరువను స్వామి, ఏ వరమును అడగను స్వామి.
నీ శరణం మరువను స్వామి,
ఏ వరమును అడగను స్వామి.
మాలా
మాల నా మదిలో ఈ బెల, నీ శరణం అయ్యప్ప, చెరగని రూపం నీ తప్ప.
శరణం అయ్యప్ప, చెరగని రూపం నీ తప్ప.
నిత్యం నిన్నే కొలిచెదమయ్యా శబరిగిరీశ అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప,
సత్యం నీవని నమ్మితమయ్యా శబరిగిరీశ అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప,
నిత్యం నిన్నే కొలిచెదమయ్యా శబరిగిరీశ అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప,
సత్యం నీవని నమ్మితమయ్యా శబరిగిరీశ అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప.
నీ నామం నా ప్రాణమంత్రం, నా నీ రూపం నా ఇంటి దీపం.
నీ నామం నా ప్రాణ మంత్రం, నీ రూపం నా ఇంటి దీపం.
నీ నామం నా ప్రాణ మంత్రం, నీ రూపం నా ఇంటి దీపం.
నీ నామం నా ప్రాణ మంత్రం, నీ రూపం నా ఇంటి దీపం.
హరిహరుల తనయుడవు, అవతార పురుషుడవు.
హరిహరుల తనయుడవు, అవతార పురుషుడవు.
హరిహరుల తనయుడవు, అవతార పురుషుడవు.
హరిహరుల తనయుడవు, అవతార పురుషుడవు.
కలియుగాన ఏలక నీవు మణికంఠుడవైనావు.
కలియుగాన ఏలుక నీవు మణికంఠుడవైనావు.
నీ మాల నీ మాల నా మదిలో ఈ వేళ, నీ శరణం అయ్యప్ప, జరగని రూపం నీదప్ప.
శరణం అయ్యప్ప, జరగని రూపం నీదప్ప.
నా శ్వాస నీ ధ్యాస, నిన్ను చూడాలని ఆశ, నా ప్రాణం నీదప్ప, నా తలగానం నీదప్ప.
నా శ్వాస నీ ధ్యాస, నిన్ను చూడాలన్నది ఆశ.
నా ప్రాణం నీదప్ప.
నా తలగానం నీదప్ప.
నీ దీక్ష పూజితే మోక్షము కలుగును శబరిగిరీశ అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప,
నీ చరణ ఘోషకు సకల పాపము తొలగును స్వామి అయ్యప్ప.
తొలగును స్వామి అయ్యప్ప.
నీ దీక్ష పూజితే మోక్షము కలుగును శబరిగిరీశ అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప,
నీ చరణ ఘోషకు సకల పాపము తొలగును స్వామి అయ్యప్ప.
తొలగును స్వామి అయ్యప్ప.
ఈ జన్మ పుణ్యము స్వామి, ఈ జన్మ భాగ్యము స్వామి,
ఏ జన్మ పుణ్యమో స్వామి, ఈ జన్మ భాగ్యమో స్వామి.
ఈ జన్మ పుణ్యము స్వామి, ఈ జన్మ భాగ్యము స్వామి.
ఏ జన్మ పుణ్యమో స్వామి, ఈ జన్మ భాగ్యమో స్వామి.
నిన్ను నమ్మిన భక్తులకు సత్యమైన దేవుడవు.
నిన్ను నమ్మిన భక్తులకు సత్యమైన దేవుడవు.
నీ ప్రాణాసులకు దివ్యజ్యోతి దర్శనము.
నీ ప్రాణదాసులకు
దివ్యజ్యోతి దర్శనము. నీ చల్లని దీవెన కొరకై అయ్యా నీ భక్తులము.
నీ చల్లని దీవెన కొరకై
అయ్యా నీ భక్తులము. నీ మాల నీ మాల.
చక్కటి కార్యక్రమాన్ని అందరూ కూడా దగ్గరుండి జరిపిస్తున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వాటర్ ప్యాకెట్లు చాలడం లేదు, మీరేమి దయించి చేతులు కడక్కండి, తాగడానికి ఉపయోగించండి. ఒక్కసారి రావాలని స్వామి.